Welcome to P J News. ఈరోజు మనతో ఎవరున్నారో మీ అందరికీ సుపరిచితులు, మనందరినీ ఎంతగానో అలరించే ప్రముఖ విలన్. ఉప్పెన మూవీలో చూసాం, అఖండ మూవీలో చూసాం, రంగస్థలంలో కూడా మనం చూసాం. ఇంకా ఎన్నెన్నో మూవీస్లో మనల్ని అందరినీ అలరిస్తున్నారు, అలరించ అలరించబోతున్నారు. సార్ చెప్పండి, పవన్ కళ్యాణ్ గారి కోసం పిఠాపురం వచ్చేసారు, ఎలా ఉంది సార్ ఇక్కడ ప్రజల స్పందన?
ఇంకా చాలా అద్భుతంగా ఉందండి, అనూహ్యంగా ఉంది. నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా ఉంది. ఆయన ఇది ప్రచారం చేస్తున్నట్టుగా లేదు జనాలు.
సార్ మీరు వీధి వీధి వాడవాడ ప్రచారం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారి తరపున. ప్రధానమైన సమస్యలు ఏం చెప్తున్నారు సార్ ప్రజలు? మీరు ప్రత్యక్షంగా చూసిన సమస్యలు ఏంటి సార్?
నేను ప్రత్యక్షంగా చూసింది రోడ్లండి, చాలా అధ్వాన స్థితిలో ఉన్నాయి. ఎందుకంటే ఈ ప్రభుత్వం గోతులతో ప్రభుత్వం కాబట్టి గోతులు పోచట్ల, ఎక్కడ గోతులే ఉంటాయి, సహజమైన. అయితే ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య అందరూ చెప్తుంది, డ్రైనేజీ సమస్య ఒకటి ఉంది మెయిన్గా. ఈ మూడు చాలా మేజర్గా అందరూ వెలిబుస్తున్న అభిప్రాయాలు. ఒక చోటైతే ఏ స్ట్రీట్ నాకు గుర్తులేదు కానీ వాళ్ళు డెంగ్యూ వ్యాధి వచ్చి ఇద్దరు పిల్లలు కూడా చనిపోయారట అక్కడ. చాలా బాధేసింది నాకు. ఎంత అధ్వానంగా ఉంటుందా అని అనిపించింది. ఈ ప్రభుత్వం ఐదేళ్లలో ఏం చేసిందంటే మరి మనకి గతుకుల రోడ్లోనూ చితికిపోయిన బతుకులు తప్ప ఇంకేం కనిపించట్లేదు ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారు వస్తే వీళ్ళందరికీ న్యాయం చేస్తా అంటున్నారు. మీరు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఈ సమస్యలన్నీ తీసుకెళ్తారా సార్?
ఖచ్చితంగా తీసుకెళ్తామండి. ఆయన ఆల్రెడీ ఆయన ఎప్పటి నుంచి ఉన్నారు కాబట్టి ఆయనకి మాకందరికంటే ఆయన బాగా తెలుసు. ఖచ్చితంగా ఆయన ఈ రూపురేఖలు మారుస్తారు. ఇది ఒక మోడల్ కాన్స్టిట్యున్సీ అవుతుంది ఆయన ఆధ్వర్యంలో. ఖచ్చితంగా అద్భుతమైన పిఠాపురానికి ఒక పీఠం దక్కుతుంది, ఒక అద్భుతమైన పీఠం దక్కుతుంది
మరి గడిచిన ఐదు సంవత్సరాలు వంగ గీత గారు ఎంపీగానే ఉన్నారు సార్. ఈ నియోజకవర్గానికి ఇప్పుడు ఎంపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. అంటే ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉండి ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేయలేని వ్యక్తి ఎమ్మెల్యేగా పోటీ చేస్తే చేస్తారని నమ్ముతారంటారు ప్రజలు?
ఖచ్చితంగా. ఆవిడ వల్ల ఏమీ కాదండి. అంటే ఆవిడ అసమర్థురాలని చెప్పట్లా, ఆవిడ సమర్థురాలే కానీ బట్ అక్కడ పైన ఎవరైతే ఎవరైతే పైన ఉన్నారో ఆయన చాలా అసమర్థుడు. ఆయనకి ఈ పాలన అసలు వీళ్ళకి అపాయింట్మెంట్ దక్కదు, కూర్చుని మాట్లాడే పరిస్థితి లేదు. వీళ్ళేమి సమస్యలు తీసుకెళ్తారని ఏమి పట్టుకొస్తారు. కాబట్టి వైసీపీ అధినేతలు ఎవరైనా సరే ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు, ఉంటారు. వాళ్ళకి ఓటేయటం ఏ రకంగానూ అభివృద్ధి కాంక్షించే పద్ధతి కాదు.
ప్రత్యక్షంగా మీరు సీనియర్ యాక్టర్ కాబట్టి దగ్గర నుండి పవన్ కళ్యాణ్ గారిని చూసుంటారు.
అవును,
ఆయన వ్యక్తిగతంగా ఎలాంటి వ్యక్తి సార్? అంటే పబ్లిక్ మీటింగ్లో జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లు పెట్టి పిల్లల్ని కార్లు మార్చినట్టు మారుస్తారని వ్యంగ్యంగా విమర్శిస్తుంటారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
చాలా జుగుప్సాకరంగా అనిపించే నేను బయటికి రాని వాడిని కూడా నేను వాళ్ళ రావాల్సి వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి వ్యక్తిత్వం గలవాడంటే, ఆయన ఒక సినిమా షూటింగ్లో ఉన్నప్పుడు ఫోన్ మాట్లాడుతా ఒక ఈ లేబర్ అంటే మన చిన్నవాళ్ళు, వాళ్ళు ఆ జూనియర్ ఆర్టిస్టులు వాళ్ళు తింటున్న టెంట్లోకి వెళ్ళిపోయాడు.
వెళ్ళి చూసేసరికి ఆయన ప్లేట్లో ఏదో నీళ్ళు నీళ్ళు కనిపించింది. ఈయన ఫోన్ మాట్లాడే ఫోన్ ఆపేసేసి ఏంటది అడిగి, ఆ కూర ఇది పప్ప అది ఇదా అని తెలుసుకుని ఆ అన్ని మూతలు తీసి చూసి షూటింగ్ క్యాన్సిల్ చేశాడు ఆయన. నెక్స్ట్ డే ఆ ప్రొడ్యూసర్తో కూర్చుని, నాకు కావాలంటే ఒక కోటి రూపాయలు రెమ్యునరేషన్ తగ్గించు, నేను తినేది నా మన స్టాఫ్ పెట్టండి, డ్రైవర్ కాడి నుంచి బాయ్ కాడి నుంచి నా దాకా ఒకటే ఫుడ్ మెయింటైన్ చేయండి అని చెప్పిన హీరో, ఏకైక హీరో తెలుగు ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారు. ఏ ఇండస్ట్రీలో కూడా అలాంటి నటుడు ఉండరు. ఆయన గౌతమ బుద్ధుడు అండి. రాజ్యాన్ని పరిత్యజించి ప్రజల కష్టాలను తెలుసుకోవటానికి వచ్చిన గౌతమ బుద్ధుడు అలాంటి వాడు. ఆయన అంశే పవన్ కళ్యాణ్ గారని నేను నమ్ముతున్నాను.
గడిచిన ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు సార్. ఇప్పుడు ఎన్డీఏ కూటమి కింద తెలుగుదేశం, బీజేపీ, జనసేన కలిసి వస్తున్నాయి. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు నేనే గెలుస్తా, సంక్షేమ పథకాలు ఇచ్చానని ధీమాతో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రభుత్వం మారొచ్చు అంటారా?
హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది. ప్రజలు సంక్షేమ పథకాలంటే వాళ్ళకి అర్థమైంది. ఈయన జేబులోంచి ఇవ్వట్లా, ఈ ఇడుపులపాయలో ఎకరాలు అమ్మాడా లేకపోతే పొందిన ముడుపులోంచి మనకి తిరిగిస్తున్నాడా? ఏం కాదు, అది ఒక ట్యాక్స్ కట్టిన వ్యాపారి దగ్గర సొమ్ము. అది నెల రోజులు కష్టపడితే ముప్పై ముప్పై రోజులు కష్టపడితే ఉద్యోగం సంపాదించిన ట్యాక్స్లో తెచ్చిన డబ్బులు అవి. ఈ సరిపోతే ఢిల్లీ గారు ఢిల్లీ వెళ్ళి మోడీ గారి ముందు మోకరెళ్ళి అప్పులు తెచ్చి మనకు కడుతున్నాడు. ఇది లంచం అని ఆయన అనుకుంటున్నాడు. ప్రజలను ఓటర్లను భావిస్తున్నాడు. ప్రజలు ప్రజలుగా చూడట్లేదు. ఖచ్చితంగా దీనికి పర్యవసానం ఉంటుంది. ప్రజలకి తెలుసు ఎక్కడి నుంచి చేస్తున్నాడు అనేది. ఈ సంక్షేమ చాటున ఆయన దోచుకున్న దోపిడీ ఏంటో ప్రజలు కూడా తెలుసు బాగా. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ కొట్టుకుపోతుంది. సునామీ, ఈ మూడు ఎన్డీఏ పార్టీ ఒక సునామీ లాంటిది, మొత్తం ముంచేస్తుంది.
అంటే వైసీపీ వాళ్ళు ట్రోల్ చేసేది కూడా వైసీపీ పేజెస్లో కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వైసీపీ వాళ్ళు ఇంటింటికి చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు గెలిచినా మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతారు, ప్రజా సమస్యలు పట్టించుకోరు అని చెప్తున్నారు. అంటే వ్యక్తిగతంగా మీరు పవన్ కళ్యాణ్ గారిని చూశారు కదా, అంటే ఎలా ఉండబోతుంది సార్ పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నాడట? పులివెందులో ఉంటున్నాడా లేదా తాడేపల్లి నుంచి గెలిచాడా? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఎక్కడి నుంచి ఉన్నారు? ఇప్పుడు నరేంద్ర మోడీ ఎక్కడ ఉంటాడండి? ఆయన గెలిచిన చోట ఉంటారా? నీకు పని అవుతుందా కావాలి ముఖ్యం, కానీ ఇంటి పక్కన ఉండటం ముఖ్యమా? ఇది ఒక పనికిరాని వాదనలు ఇవి. చేతకాని మనుషులు, బురద బుర్ర తక్కువ వాళ్ళు చెప్పే మాటలు అయ్యి. నీకు ఇక్కడ పని చేయ చేసే మనిషి చేయని మనిషి ఇంటి పక్కన ఉండక్కర్లా. ఢిల్లీలో కూర్చుని ఆయన ఇక్కడ పని చేయించవచ్చు, ఇంకో చోటకి వెళ్ళినా పని చేయించవచ్చు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోమనండి. ఆయన పులివెందుల రోడ్డు ఊడుస్తున్నాడా? డ్రైనేజీ సిస్టమ్ చూస్తున్నాడా? తాడేపల్లి ప్యాలెస్ కూర్చొని బట్టలు నొక్కుతున్నాడు. మూడు వందల అరవై రోజుల్లో ఆయన చేసే ఒక రోజు పని బట్టలు నొక్కడం. మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు ఏం చేస్తున్నాడు, ఏం నొక్కుతున్నాడు, అది తెలుసుకోవాలి మనం.
గడిచిన ఐదు సంవత్సరాల్లో ఒక క్యాపిటల్ కాదు మూడు క్యాపిటల్ కడతామని చెప్పారు సార్. పోలవరం కంప్లీట్ చేసేస్తాం ఒక వన్ ఇయర్లో అని అన్నారు సార్. అంటే ఎలా ఉండ అంటే ఎంతవరకు చేశారంటారు సార్? ఈ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్లే కానీ నైంటీ నైన్ పర్సెంట్ హామీలు అన్నీ నెరవేర్చాను అంటున్నారు, జరిగినాయి అంటారు వాస్తవానికి?
ఏం ఏం నెరవేర్చాడండి? ఊరిని చెప్పుకోవడం తప్ప. వాళ్ళు అన్నీ గోబెల్స్ ప్రచారం లాగా మేము చేసిస్తాం మేము చేసిస్తామని వాళ్ళు వాళ్ళకాళ్ళు సెల్ఫ్ హిప్నటైజ్ చేసుకుంటున్నారు. ప్రజలు తెలుసు ఏమీ చేయలేదని. ఏం చేశాడు? చేస్తే రోడ్డు కనిపిస్తాయిగా, డ్రైనేజీ సిస్టమ్ కనిపిస్తుందా, వాటర్ కనిపిస్తుందా, పోలవరం ప్రాజెక్టు పూర్తయిందా? మద్యపాన నిషేధం చేస్తే కానీ మళ్ళీ మీ దగ్గర రానన్నాడు. మద్యపాన నిషేధం చేశాడు, పెంచాడా? సొంత కంపెనీలు కట్టాడు ఆయన, జే బ్రాండ్స్ రిలీజ్ చేశాడు. ఏం చేశాడు ఆయన? నిరుద్యోగ యువతకు ఏమైనా ఉపాధి కలిగిందా? కొత్త ఫ్యాక్టరీ వచ్చిందా? వచ్చిన ఫ్యాక్టరీని పీడించారు తోడేళ్ళలాగా, పారిపోయారు అమరరాజా బ్యాటరీ, లూలు కంపెనీ అని. సో ఆయన తెలిసింది ఒకటే, చూపించేది పది రూపాయలు అయితే దోచేది తొంభై రూపాయలు. ఇది మొత్తం వంద రూపాయలు సంక్షేమం చేశానని చెప్పుకోవటానికి నోరు పేపర్ ఉంది, ఇది ఉంది. పేదవాడిని అంటాడు. ఏం పేదవాడి అండి? లోటస్ పాండ్లో ప్యాలెస్లు, బెంగళూరులో ప్యాలెస్లు, ప్రతి స్టేట్లో ప్రతి కంట్రీలో ఆస్తులు, ఇడుపులపాయలు వేల ఎకరాలు ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి? న్యాయంగా సంపాదించారా? మనుషులు చంపి రోడ్డు మీద పడేయటం, ఇంటి ముందు డెలివరీ చేయటం, జొమాటో బాయ్ లాగా మర్డర్లు చేసి అధ్వానపు ప్రభుత్వం. ఇంత దరిద్రమైన ప్రభుత్వాన్ని ఎవ్వరు ఎప్పుడు చూసుంటారు. ఒకప్పుడు బీహార్ ఉండేది వెనకబడిపోయి, ఈ ఆల్ఫాబెట్లో ఏ నెంబర్ వన్ కాబట్టి ఈ దరిద్రం కూడా ఏ నెంబర్ వన్ అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ వచ్చింది because of Jaganmohan Reddy.
అంటే ఒక్క రూపాయి తీసుకుంటున్నాను నేను, పారదర్శక పాలన, యాభై ఏళ్ళకి వాలంటీర్లు పెట్టేసా, సచివాలయాలు పెట్టేసా అని చెప్తున్నారు కదా సార్ జగన్మోహన్ రెడ్డి గారు.
రూపాయల జీతం ఆయనకి, జీతంగా రూపాయలు ఉంటాయి, లక్షల కోట్ల ఆస్తులు ఉంటాయి. ఇక మాకు నూట యాభై రూపాయలు వైన్ హైదరాబాద్లో లిక్కర్ ఉంటుంది, క్వార్టర్ బాటిల్. ఇక్కడ రెండు వందల యాభై అమ్ముతున్నారు. అది డిజిటలా? ఆన్లైన్ క్యాష్ పేమెంట్ లేదు, క్యాషే పే చేయాలి. ఎందుకు పే చేయాలి క్యాష్ మీకు? ఇప్పుడు ఎవడు ప్రైవేట్ వ్యక్తి నాకు క్యాష్ అన్నాడంటే ఆడు ఆడి సొంత ఎజెండా అనుకోవచ్చు. అన్ని ప్రభుత్వాలు దేశం మొత్తం నీకు డిజిటల్ పేమెంట్ చేయమంటున్నారు. పది రూపాయలు కొత్తిమీర కట్టకుంటే పేటీఎం చేయబాబు డబ్బులు అంటున్నారు. చిల్లర లేకపోతే ఫోన్పే చేయమన్నారు, గూగుల్ పే చేయమంటున్నారు. కిళ్ళి బడ్డీకి వెళ్ళి పది రూపాయలు కరీం బిడ్డి కట్టకుంటే ఇరవై రూపాయలు పెట్టి వాడు గూగుల్ పే చేయమన్నాడు. మరి రెండు వందల రూపాయల నుంచి రెండు వేల రూపాయలు సరుకు అమ్మే చోట, గబు గవర్నమెంట్ మెయింటైన్ చేసే చోట ఎందుకు డిజిటల్ సిస్టమ్ లేదు? ఈ బ్లాక్ మనీ ఎక్కడికి పోతుంది? రేటు ఎక్కువ, క్వాలిటీ తక్కువ, దోపిడీ ఎక్కువ, దారుణం, దారుణాతి దారుణం. ఇదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ లిక్కర్ పాలసీ సూసైడ్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది. పాయిజన్ మరి డేంజరస్ ఉంటుంది కదా, హార్మోన్ లేకుండా బూమ్ బూమ్ బీర్లు తాగితే టపామని బావచ్చాడు.
అంటే మద్యం క్వాలిటీ లేదంటారా, కల్తీ మద్యం వస్తున్నారు.
కల్తీ మద్యం వస్తుంది కదండి, కల్తీ మద్యం వస్తుంది. ఇవాళ ఎక్కడ పడితే అక్కడ గంజాయి, ఈ ఐదేళ్లలో పెరిగింది గంజాయి. అసలు ఆంధ్రప్రదేశ్ గంజాయి అని మళ్ళీ వినిపించేది మనకి.
అరకులో ఆ చోట పడినా పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయేది ఒరిస్సా గట్టు, కానీ వాళ్ళ హబ్గా మారింది. యాభై వేల కోట్ల రూపాయలు హెరాయిన్ విశాఖపట్నంలో పోర్టులో ఎలా దొరికింది? ఎందుకు వచ్చింది అసలు ఇక్కడికి? ఎందుకు ఇటు మూడు రాష్ట్రాలు కావాలి? ఎందుకు విశాఖపట్నం మీద కన్ను దోచేయటానికి? చూడండి, ఇంకా ఐదేళ్ళు పాలన జగన్మోహన్ రెడ్డికి వస్తే బంగాళాఖాతం ఎండిపోద్ది, ఎండిపోతుంది, తువేస్తారు దాని కింద కూడా ఏదో ఉందేమో నిధులు నిక్షేపాలని, అంతే.
సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా చెప్తున్నాయి కదా సార్. అంటే ఎన్డీఏ కూటమి వస్తే సంక్షేమంతో పాటు అభివృద్ధి చేస్తా అనుకుంటున్నారు.
ఖచ్చితంగా చేస్తుందండి, చేస్తుంది. ఎందుకంటే చేయి చేత కలిగిన వాళ్ళు, చావగలిగిన వాళ్ళే ఇప్పుడు అక్కడ కూటమిలో ఉన్నారు. ఓ నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజల పట్ల ఎంతో ఎంతో అభిమానం, ప్రేమ, వాత్సల్యం ఉన్న పవన్ కళ్యాణ్ గారిని ఒక చోట జమ అయి ఉన్నారు. అటు కేంద్ర ప్రభుత్వ సహకారం ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ వెనక పరుగు ఉంటుంది. ఖచ్చితంగా చాలా అభివృద్ధి చెందుతుంది ఆంధ్రప్రదేశ్ ఈ కూటమి వల్లే.
ఓడిపోతే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటారు? ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ని ఇంత అడ్వాన్స్ స్థితికి తీసుకెళ్ళి రెండు లక్షల కోట్లు అప్పు అయింది కదా సార్, మరి ఈ భారం అంతా ఎలా తట్టుకుంటారు?
రెండు లక్షల రెండు లక్షల కోట్లు కాదండి, పదకొండు గంటల పదకొండు లక్షల కోట్లు అయిందండి ఇప్పుడు. అది ఆయన ఏముంది, ఆయన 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 కేసులు ఆయన చూసుకుంటాడు. ఇక కోర్టుకి అటెండ్ అవుతాడు. ఇంతకాలం ఐదేళ్ళు ఈ పదవిని అడ్డు పెట్టుకుని కాలక్షేపం చేశాడు, బతికి బట్ట కట్టాడు. ఇక తిరుగుతాడు ఆయన కోర్టు చుట్టూ తిరిగి ఒక్కొక్క కేసుకి ఈడీలు ఎంతెంత లాక్కుంటారో అవన్నీ ఆ పనిలో బిజీగా ఉంటాడు ఆయన. ఇప్పుడు ప్రభుత్వ ప్రభా ప్రజానాయకుడిగా లేకపోతే ప్రభుత్వాధినేతగా ఆయన బటన్ నొక్కడం ఒక పని తప్ప ఇంకే పని లేదు ఆయనకి. ఏ ఎమ్మెల్యే కూడా ఆయనతో మాట్లాడే అవకాశమే లేదు, అపాయింట్మెంట్ లేదు, కూర్చోడ కుర్చీ లేదు. వీళ్ళు ఏం చేస్తారండి? అభివృద్ధి జరగదు. జగన్మోహన్ రెడ్డి గారు పర్సనల్గా ఏంటంటే కోర్టు కేసులు ఉన్నాయి కాబట్టి he will be very busy with his court cases.
అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు అయితే గెలుచుకున్నారు మొత్తం ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో. ఈసారి నూట డెబ్బై ఐదు గెలుచుకుంటామని చెప్తున్నారు. అంత పరిపాలన పారదర్శకంగా ఉంటే డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు కొత్త వాళ్ళకి ఎందుకు ఇచ్చారు సార్?
అదే కదమ్మా, అదే కదా అక్కడ వాళ్ళు ఊరికి చెప్పుకుంటాక ఇది సెల్ఫ్ ఎప్రెంటిజం అండి. అది నేను చాలా గొప్పవాడిని, నేను చాలా గొప్పవాడిని, నేను గొప్పవాడిని అని ఆడు అనుకుంటాడు. కానీ ఆడు గొప్పవాడు కాదని లోకం తెలి తెలియజేస్తుంది. ఈ సెల్ఫ్ ఎప్రెంటైజ్లో ఉన్నారు వాళ్ళు. One seventy five one seventy five అన్నారు. అందులో ఒక్కొక్క డిజిల్ ఒకటి కావచ్చు, ఏడు రావచ్చు, లేదా ఐదు రావచ్చు, అంతే.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది సార్. ముఖ్యంగా పిఠాపురం కానీ కాకినాడ కానీ ఇక్కడ ఎంపీ ఎమ్మెల్యే గారికి రెండు ఓట్లు వేయాల్సి ఉంటుంది. ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు సార్?
ఏం లేదు, మీరు ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎక్కడున్నా సరే, ఇక పిఠాపురం అంటే ఎంపీ అభ్యర్థి జనసేన అభ్యర్థి ఆయన, Pawan Kalyan గారు ఎమ్మెల్యే అభ్యర్థి, రెండు గాజు గ్లాసుకి గుత్త గుద్దండి. ఇక వేరే చోట ఎక్కడైనా బీ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నిలబడి ఎవరు మన ఎంపీగా కానీ లేకపోతే అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడితే వాళ్ళకి మీ మద్దతు, సంపూర్ణ మద్దతు తెలపండి. అట్లా టీడీపీ పార్టీ అభ్యర్థి ఉన్న జనసేన అభ్యర్థి, భారతీయ జనతా పార్టీ అభ్యర్థి ఉన్న జనసేన అభ్యర్థి అని జన సైనికులందరికీ నా వినపం, వీర మహిళలకు నా వినపం. అట్లాగే భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకి, అభిమానులకి, టీడీపీ తెలుగుదేశం పార్టీ అభిమానులకి, కార్యకర్తలకి, ఈ మూడు పార్టీలు మీ అభ్యర్థులు ఎవరున్నా అది మీరు టీడీపీ అభిమానించే వాళ్ళైతే టీడీపీ మనిషి అనుకోండి, జనతా పార్టీ అభ్యర్థినైనా జనసేన అభ్యర్థినైనా ఖచ్చితంగా అఖండ మెజారిటీతో నూట డెబ్బైకి నూట డెబ్బై మనం గెలవాలి, వాళ్ళు గెలవలేరు. మనం గెలవాలని, గెలవగలమని నేను విశ్వసిస్తున్నాను.